Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని సూచించవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది పెళ్ళైన కొత్తలో జీవితం గురించి పూర్తిగా తెలుసుకోకముందే, ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోకముందే ఏదో కంగారులో కలవడం వల్ల ప్రెగ్నెన్సీ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల వారు మరిన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అయితే కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ కలవ కలవడానికి ప్రెగ్నెన్సీకి ముందు కొన్ని పిల్స్ వాడడం జరుగుతూ ఉంటుంది. వీటిని వాడడం వల్ల ప్రస్తుతానికి కలిసినప్పుడు ఇరవై నాలుగు లేదా నలభై ఎనిమిది లేదనంటే డెబ్బై రెండు గంటల్లో కనుక కలిసినప్పుడు ఈ పిల్స్ వేసుకున్నట్లయితే కనుక లోపల గర్భాశయంలోకి ప్రవేశించినటువంటి వీర్యకణాలన్నీ చనిపోవడం జరుగుతుంది. అయితే చాలామంది వీటికి అలవాటు పడిపోయి ఎక్కువగా వాడడం వల్ల గర్భసంచి కూడా పుండు అవ్వడము లేదంటే ఏదైనా ప్రాబ్లం రావడం లాంటివి జరుగుతూ ఉంటుంది. సో అందుకే డాక్టర్లు కూడా ఎక్కువగా వీటిని ప్రిఫర్ చేయడం లేదు. అత్యవసర సమయాల్లో మాత్రమే వీటిని ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇవి అంత శ్రేయస్కరం కూడా కాదు. అయితే ఇకపోతే ఇంకొక సేఫ్టీ ఏంటంటే మగవారు వాడేటువంటి రక్షణ కవచాలు. ఇవి రక్షణ కవచాలు చాలా వరకు కూడా మీకు ప్రెగ్నెన్సీ నుంచి కాపాడుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఎవరైతే మగవారు వీటిని ధరిస్తారో వారికి పూర్తిగా దీని మీద తృప్తి పొందలేరు. సో అంతేకాకుండా పూర్తి భావప్రాప్తి పొందడానికి కూడా ఎక్కువ సమయం పడుతూ ఉంటుంది. చాలామంది మగవారు కూడా దీన్ని ఇష్టపడరు. అంతేకాకుండా స్త్రీలలో కూడా అదే విధమైనటువంటి ఫీలింగు, ఎక్కువ తృప్తి పొందలేకపోవడం, భావప్రాప్తి పొందలేకపోవడం, ఏదో ఫీలింగ్. ఎందుకంటే ఇక్కడ స్కిన్ టు స్కిన్ టచ్ అనేది కాదు కాబట్టి అంతగా త్వరగా అనేది మనకు స్పర్శ అనేది ఏర్పడదు. సో దానివల్ల కొంతమంది నిరుత్సాహపడుతూ ఉంటారు, కొంతమంది లేట్ అవుతుంటారు, కొంతమంది మధ్యలోనే ఫెయిల్ అవుతూ ఉంటారు. అయితే ఇకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫే ఫేస్ చేస్తున్నారో వారికి ప్రకృతిలో మనకు ఎన్నో రకాలైనటువంటి మూలికలు, ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటి చెట్లు, మొక్కలు ఎలా అయితే ఉన్నాయో ఈ గర్భనిరోధకంగా పనిచేయడానికి కూడా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వేప నూనె అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ వేప నూనె అనేది మనము వేప ఆకుల నుంచి ఒక నూనెలో వేసి, అంటే కొబ్బరి నూనె కొద్దిగా తీసుకొని వేపాకులను అందులో వేసి వాటి బాగా మసిలిన తర్వాత తీసి వాడుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేయడం కష్టం అనుకున్న వారు వేప నూనె డైరెక్ట్గా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ వేప నూనె అనేది ఎక్కడ దొరుకుతుంది అంటే ముఖ్యంగా ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, కిరాణా షాపులలో కొంతమంది అమ్ముతున్న సూపర్ మార్కెట్లలో. ఎక్కడ దొరకని వాళ్ళు ఎక్కడ దొరుకుతుందని మళ్ళీ మమ్మల్ని అడగండి, ఆన్లైన్లో ట్రై చేయండి, ఆన్లైన్లో తప్పకుండా దొరుకుతుంది. దీన్ని నీమ్ ఆయిల్ అని కూడా అంటారు. ఈ ఆయిల్ని తీసుకొని వచ్చి కొద్దిగా దూది తడిపి స్త్రీ కనుక తన జననాంగాలకు కనుక రాసుకున్నట్లయితే, లోపల దాకా కొద్దిగా లోపల దాకా రాసుకున్నట్లయితే తర్వాత కలిసినా ఏం కాదు, కడుక్కొని కలిసినా ఏం కాదు. ఇది ఏం చేస్తుందంటే ఈ ఆయిల్ అనేది లోపలికి ప్రవేశించినటువంటి వీర్యకణాలను చంపివేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, పురుషులకు కానీ స్త్రీలకు కానీ గర్భసంచికి కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. No side effects, hundred percent సెక్యూర్గా ఉంటుంది. దీనిలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అయితే ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోవాలి, స్త్రీలు ఎప్పుడైతే సరే నెలసరి వచ్చిన తర్వాత పన్నెండు నుంచి పద్దెనిమిది రోజులు, సో పన్నెండు నుంచి పద్దెనిమిది రోజులు ఈ పీరియడ్ మాత్రం ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ పీరియడ్ కనుక మీరు తప్పించుకున్నట్లయితే తర్వాత మీరు ఎన్నిసార్లు కలిసినా కూడా గర్భం రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉండదు. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని తమ ఫ్యూచర్ ప్లాన్ మెల్లిమెల్లిగా ప్లాన్ చేసుకుంటూ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకొని తమ ఖర్చులు ఏంటి, తమ యొక్క జీవితం ఎలా గడుస్తుంది, ఎలాంటి ఆలోచనలు ఉండాలి, పిల్లలు పుట్టిన తర్వాత ఎలా గడపాలి, ఎంత హ్యాపీగా ఉండాలి అనేది ముందుగా ప్లాన్ చేసుకున్న తర్వాత మీరు ఈ ప్రెగ్నెన్సీ గురించి ప్లాన్ చేసుకొని అప్పుడు చాలా అందమైన, చాలా చక్కని, చాలా సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి ఎంతో అవకాశం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.